అండి, నేను మీ పండురాజుని. Welcome to my channel. ఈరోజు అయితే నేను ఇవి చిన్న చేపలు కదండి, వీటిని మేమైతే మెత్తళ్ళు అంటామండి, పచ్చి మెత్తళ్ళు అంటాము. వీటిని అయితే నేను ఫ్రై చేస్తున్నానండి. ఆ ఫ్రై చేసే ముందు ఉప్పు కారం అవన్నీ కలుపుకుంటాం కదా, అవి చూపిస్తానండి. కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. చేపలు అయితే చాలా బాగుంటాయండి పప్పుచారులోకి. ఇదిగో కొద్దిగా అయితే ధనియాల పౌడర్ వేసుకుని మొత్తం ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో చేపలు అయితే వేసుకుని చేపలకి పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం ఫిష్ కన్నిట్లకి పట్టేలాగా ఈ చిన్న చిన్న చేపలన్నీ భలే టేస్ట్గా ఉంటాయి. మా పిల్లలైనా ఇంట్లో మేము ఎవరమైనా సరే అండి, ఇదైతే రొంప పట్టినప్పుడు అయితే ఎక్కువ పులుసు పెట్టుకుంటే రొంప త్వరగా తగ్గుతుందండి. ఇలాగా చూసారు కదండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఒక పది నిమిషాలు కొద్దిగా నిమ్మకాయ వేయాలండి. వేస్తాను ఇప్పుడు, మర్చిపోయాను, సారీ అండి, మర్చిపోయాను. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచాలండి. చూసారు కదా, బాగా కలిసిపోయినాయి కదా. ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఒక పది నిమిషాల తర్వాత అండి, మూకుడు తర్వాత ముంచిచ్చి మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత వేయించడానికి ఫ్రైలోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి, జీడిపప్పునైతే ఫస్ట్ వేయించుకోవాలండి. నెక్స్ట్ అప్పుడు చిన్న చేపలు అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, చూడండి, పచ్చిమిర్చిను కరివేపాకు వేసుకున్నాం కదా, అప్పుడు జీడిపప్పు కూడా వేసేసుకుందామండి. కరివేపాకు పచ్చిమిర్చి అయితే తీసేసుకుందాము.
తీసేసుకున్నాం కదండి కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంక ఇప్పుడు జీడిపప్పు కూడా ఫ్రై చేసేసుకుందాము. జీడిపప్పు వల్లే టేస్ట్ వస్తుందండి, జీడిపప్పు పచ్చిమిర్చి. నేను ఇందాక నిమ్మకాయ మర్చిపోయాను అన్నాను కదా, నేనైతే నిమ్మకాయ కూడా పిండానండి, వీడియో తీయడం మర్చిపోయాను. మీరు ఏం చేస్తారంటే కొద్దిగా నిమ్మ నిమ్మకాయ కూడా కొద్దిగా పిండుకొని కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి చిన్న చేపలు, చాలా బాగుంటాయి. ఇదివరకు కూడా చేశాను కానీ నేను వీడియో పెట్టలేదండి. చేసేటప్పుడు సాంగ్స్ తీసి పెట్టాను తప్ప ఎంత డీటెయిల్స్కి అయితే చెప్పలేదు. మీకు నచ్చితే ఇది అనుకుంటున్నాను, నచ్చాలి, నచ్చితే ఇది ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకేంటండి మీ ఇంట్లో ఏం కర్రీస్ మరి? మా ఇంట్లో అయితే చూసారు కదా, పప్పు తోటకూర ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానండి లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ ఇస్తేనే కదా లైవ్ అయినా రీచ్ అవుతుంది, మీరు లైక్ ఇస్తేనే చా వీడియో కూడా రీచ్ అవుతుందండి. కాబట్టి మీరు లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటండి చెప్పండి, నా ఫిష్ ఫ్రై ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు జీడిపప్పు వేగిపోయింది కదండి, జీడిపప్పు తీసేసి మనం ఫిష్ అయితే వేసేద్దాం. చూసారా, జీడిపప్పు కరివేపాకు పచ్చిమిర్చి అయితే తీసేసాం కదా. ఇప్పుడైతే ఫిష్ వేసుకుందామండి. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఫిష్, మళ్ళీ ఒకసారి ఇలా కలిపి అంతేనండి. ఇలా వేసుకోవడమే. కొద్దిగా సిమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకుంటా, తర్వాత కొద్దిగా హైలో పెట్టుకున్నా, లేదంటే ఫస్ట్ హైలో పెట్టుకుని నెక్స్ట్ అయినా సిమ్లో పెట్టుకోవచ్చండి. మొత్తం హైలో వేగితే మాడిపోతాయండి, అలాగని సిమ్లో వేగితేనేమో కొద్దిగా అంత బాగా వేగినట్టు అనిపించవండి. ఇవి జీడిపప్పు కరివేపాకు పచ్చిమిర్చి వేయించిన ఆయిల్ కదండి, చేపలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. జీడిపప్పు వేయించిన ఆయిల్ ఏదైనా సరే అండి చాలా బాగుంటుంది. కరివేపాకు అయినా సరే మీరు కర్రీస్ వండేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేయించేటప్పుడు కర్రీస్ వండండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. అంత బాగా ఇలా కదిపాను అనుకోండి విరిగిపోతాయి. చూసారా అండి, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మరీ కర్రీని తిప్పినట్టు తిప్పేసామనుకోండి మొత్తం విడిపోతాయి, ఫిష్లా ఉండవు. అప్పుడు ఫిష్ పచ్చడి అయిపోద్ది. అప్పుడు మనం ఫిష్ ఫ్రై బదులు ఫిష్ చట్నీ.
తీసుకోండి ఒకటి, తినండి, టేస్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేస్తేనే కదా రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వేగేటప్పుడు అండి ఒక్కోటి అయితే చీదేస్తుందండి, పైకి మీద పడేద్ది మొహం మీద. చాలా జాగ్రత్తగా వేపుకోండి వేయించేటప్పుడు అయితే. చూసారా ఎలాగంటుంటే సుయ్యి సుయ్యమంటున్నాయి. అబ్బా చూడండి చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఫ్రై చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది కదా. మనం కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మసాలా పొడి వేసుకుని ఇలా ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకంతే, చాలా ఈజీ కదా. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి మెత్తలు ఫ్రై అయితే రెడీ. ఇప్పుడైతే మా వారిని టేస్ట్ చేయమని చెప్తాను. ఏమండి ఏమండి ఫ్రై చేసాను, టేస్ట్ చేయండి. సరే అండి, మీరు కూడా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye friends.